అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, అర్ధనారీశ్వరులు అంటారు. మరి ఆ శివయ్య వీళ్ళకు ఒక శిక్ష విధించి ఈరోజు సమాజంలో బతుకుతా ఉన్నారు. అయినా కూడా మొక్కబోని ధైర్యంతో పది మందికి ఆదర్శంగా బతుకుతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్ అని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు మరొక గొప్ప కార్యక్రమం ఏంటంటే, కీర్తిశేషులు హాసిని గారు, వారు మన మధ్యలో లేరు. వారి పుట్టినరోజు యాక్చువల్గా ఈరోజు వారు లేరు మన మధ్యలో. వారి జ్ఞాపకార్థం సందర్భంగా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక నిత్యావసర సరుకులు మరి అందిస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి వారు మానస గారు, స్వప్న గారు, స్వీటి గారు, మందాకిని గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. మరి హాసిని గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతించాలని ఆ శివయ్యని వేడుకుంటూ, మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ పది మందికి ఆదర్శంగా ఉంటా ఉన్నారు. మరి హాసిని గారి దగ్గర మరి ఒక తల్లిగా అని చెప్పుకోవచ్చు. వారందరూ కూడా ఆమె ఆమె దగ్గర బతికి ఆమెని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. మరి అమ్మ అలాగే వారి ఆ, గురువు గారు అని చెప్పుకోవచ్చు. వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి సమాజంలో ట్రాన్స్జెండర్ అనగానే చులకన భావన ఉంటుంది, కానీ వారిని దేవుడు శిక్షించాడు. మనలాగే వాళ్ళు కూడా ఒక మనుషులే, కానీ ఈరోజు వాళ్ళు దేవుడు వేసినటువంటి శిక్షకి అనుభవిస్తూ మనలో ఒకరిగా బతకడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా సమాజం చేదరించుకుంటుంది. మన ఆశ్రమానికి ఎంతో మంది వస్తుంటారు ఇలాంటి వాళ్ళు. మరి వాళ్ళు కూడా మనలాగే కదా. మరి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో దయచేసి అందరూ ఆదరించాలి. మరి వాళ్ళు చేసుకున్న పాపమా, మరి దేవుడు వేసిన శిక్షణ తెలియదు. మరి ఇలాంటి ట్రాన్స్జెండర్ ఎవరైతే ఉన్నారో మా అక్కలు అనుకోవచ్చు, వాళ్ళని అందరూ ఆదరించాలి. కుటుంబ సభ్యులు దూరం పెడతా ఉంటారు, ఇంటికి రానివ్వరు. మరి అది ఎంతవరకు కరెక్టో తెలియదు. చాలా మంది మా దగ్గరకు వచ్చి బాధపడతా ఉంటారు. సమాజం కూడా చిదరించుకుంటుంది. అలాగే సొంత కుటుంబ సభ్యులు చిదరించుకుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఒక్కసారి ఆలోచించి సొంత కుటుంబ సభ్యులు ఆదరించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, సో ఇక్కడికి వచ్చి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న మానస గారికి, స్వప్న, స్వీటీ, మందాకిని గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.